స్థానిక ఎన్నికల నేపథ్యంలో భాగంగా వనపర్తి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మెట్పల్లి వార్డులో పర్యటన చేశారు. కాలనీలో నెలకొన్న సమస్యలపై ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసిందా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని నాయకులు డిమాండ్ చేశారు.
2500 వస్తున్నాయమ్మా ఆడలకు?
ఎక్కువ వచ్చి బ్యాంకులో పడ్డాయి సారు. పెళ్లి కాని పెళ్లి చేస్తాను, ఇల్లు లేనికి ఇల్లు ఇస్తాను నేను.
4000 పింఛను.
వచ్చింది. వచ్చిన దానికే ఇంత యాదో ఇల్లు కట్టుకున్నాము. నేను ఇచ్చిన ఇల్లే కన్న తండ్రి లాగా చూసిండు కేసీఆర్.
కేసీఆర్. జై కేసీఆర్, జై.
జై కేసీఆర్. కేసీఆర్ ఉంటే మాకు తండ్రి లాగా ఇచ్చేది. రైతు బంధు ఇప్పటికి వెళ్ళిపోయి రెండు పంటలు వెళ్ళిపోయి మొన్న వేసిండు.
వడ్లై బోనస్.
ఓట్ల బోనస్ ఇది వరకే రాలేదు చెప్పిండు కానీ ఇంత బో పెడతానని ఇంత కూడా లేదు, అంత కూడా లేదు. ఇచ్చే తులం బంగారు ఇచ్చే, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి చేసి, ఇల్లు కాని వాళ్ళకి ఇల్లు చేసే, పింఛను రాని పింఛన్లు ఇచ్చే 6000, మూడు మూడు 6000, ముత్తైదులకు 7000, ఈకలాగలకు 10,000. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు సంతోషం ఉండే. ఒడ్ల మిల్లులు సారు, ఒడ్లు తూకం చేసి 20 రోజులు అయింది, ఎండబెట్టి 20 రోజులు అయింది, లారీకి అయితే 20 రోజులు అయింది, డబ్బు రాక ఒక నెల అయింది.
అంటే మొలకలు వచ్చాయి.
మొలకలు వచ్చాయి మాకు. 3 నెలల సీజన్కు మా డబ్బు మాకు రావాలంటే కూడా మళ్ళీ లక్ష అయినా కాడ 10,000 కట్టాయి వచ్చినాయి. ఎక్కువ అన్ని కొలిచినాక కట్ అయినాయి. కేసీఆర్ ఉన్నప్పుడు అట్లా కట్ట కాలే మాకు.
ఎత్తినాక, లోడ్ ఎత్తినాక.
లోడ్ ఎత్తినాక మళ్ళీ ఆడ కాట చేసి మళ్ళీ కట్ట చేసిండు. లక్ష కాడ 10,000 తగ్గించిండు మాకు. రైతు మీదకి ఎట్లా అవుతుంది మేము?
మళ్ళీ అవుతామా మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు?
ఏతాం, ఎందుకే వేద్దు? 3 నెలలు అయింది మాకు పైసలు వచ్చే వరకు.
ఇంతకుముందు తీసిండ్రా?
ఈడ చేసిన కాంటనే 10 కిలోలు తక్కువ మాకు కరెక్ట్ కట్టించిండు.
మీరు.